దిశ కమిటీ చైర్పర్సన్ మన హలుగు లెపి వేదిక అదేవిధంగా మన దిశ కమిటీ మెంబర్ సెక్రటరీ డిస్టిక్ కలెక్టర్ గారు కూడా వేదిక దిశ మీటింగ్ కి వైస్ చైర్మన్ గా ఫస్ట్ టైము మన జిల్లా బాహుపట్ల జిల్లాలో కలెక్టర్ గారు వైస్ చైర్మన్ గా రావడము మీటింగ్ కి చాలా మంచి ఫలని నేను అనుకుంటున్నాను విరోజు గారు దిశ మీటింగ్ అయిన పట్ల అండ్ ఆల్ ఆఫీసర్స్ అధికారులు మళ్ళీ పెట్టిన కరెక్ట్ గారు ఫస్ట్ టైం మన దిశ మీటింగ్కి వచ్చారు కాబట్టి ఒక విషయం మనం అనుభవం కట్టుకోవాల్సింది ఏంటంటే గతంలో నేను మీటింగ్స్ వచ్చి ఓపెనింగ్ రేపస్లో రెండు విషయాలు రిపీట్ చేస్తాను ఒకటి ఏంటంటే మన బాపట్ల జిల్లా ఏదైతే ఉందో బాపట్ల జిల్లా ఈజ్ న్యూ డిస్ట్రిక్ట్ కొత్తగా ఏర్పాటు చేసిన ఈ కొత్తగా ఏర్పాటు చేసిన జిల్లా గుంటూరు జిల్లాలో ఉన్న Backward areas, Prakasham Jilla Munchi, very, very backward areas. Kalipi, Kotta Jilla Airport, Keshavan, we should have no doubts in our mind that Bapatra district is one of the most backward districts of our state. We are in a very backward district of the state and therefore. We have to work extra hard to give proper services from the government to the people. First point. another Chasey, I will circulate with you. We have also done one exercise about the most backward wonders in our history. There are some wonders. Based on different criteria, we have. దాని సబ్ ఎక్సెస్ అయ్యి కాస్ట్ బ్యాక్వర్డ్ మండలస్ మోస్ట్ బ్యాక్వర్డ్ మండలస్ ఏమిటి అనేది మీ డిపార్ట్మెంట్ పరంగా కూడా దయచేసి ఏ మండలాలు బ్యాక్వర్డ్ ఉన్నాయనేది మేము కూడా ఆ లిస్టు పెట్టుకోవాలి నెక్స్ట్ దేశా నేను ఎవరికి రిక్వెస్టింగ్ పర్సేసి రిక్వెస్ట్ హైయెస్ట్ బడ్జెట్ వచ్చిన డిపార్ట్మెంట్ పైన ఇంకా డిసైనింగ్ ఆ విధంగా పెడితేల్ సేవ్ లాడ్ ఆఫ్ టైమ్ ఇన్ ఇంపార్టెంట్ థింగ్స్ For example, JJM last last year, or in the last five years, JJM had very high budget. And of course, Nariga. Direct implementation of course, JJM is direct implementation. Nariga, of course, it is distributed. JJM low, jay, sir, last financial year, low, 573 crores, Government of India, which We have returned 525 crores, unutilized. సో ఇటువంటి ఇష్యూస్ మనం చూసుకుని వీ హ్యావ్ టు గో ఇట్ థ్రెడ్ పే ఆఫ్కోర్స్ దాంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ అంతా చెప్తా ఉంటారు దానికి కొత్త సొల్యూషన్ ఏంటి అనేది ఆ తర్వాత దాంట్లో జేజేఎంలో మనం అడ్వాన్స్ ప్లానింగ్లో ఉన్నామా లేదా అనేది ఇక్కడ బేసిక్ ఇష్యూ సో వీ హ్యావ్ టు బి వెరీ కేర్ఫుల్ బై గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మనీ కాంప్స్ లెట్ మీ అగెయిన్ రీటేట్ దట్ ద పర్పస్ ఆఫ్ దిస్ మీటింగ్ ఈజ్ టు రివ్యూ ద సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ ఈ సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ లో ఐ వాంట్ ఫ్యూ థింగ్స్ ఫర్ ఎగ్జాంపుల్ టూరిజం చూసుకోండి చెక్ చేసుకోండి ఫర్టిలైజర్ అనే అజెండా ఐటమ్ ని పెట్టారా లేదా ఎందుకంటే ఫర్టిలైజర్ ఈజ్ వెరీ బిగ్ ఐటమ్ రైట్ అండ్ ద ఫర్టిలైజర్ అడిషనల్ క్వాంటిటీస్ ఆఫ్ ఫర్టిలైజర్ వాజ్ The state of Andhra Pradesh with the intervention of the Honorable MPC <laughs> Delhi. We all met. <laughs> See, JP requested for additional quota. So we got. So whether we have distributed this fertilizer equitably across the mandals or not, please take the data from the last 10 years and then compare with that data from the last 10 years because this year, last time when we Garu reviewed it, నోటిస్డ్ ద్యూ మండర్స్ అమరత్ ఎక్సెట్రా బట్ మచ్ మోర్ దర్ైస్ దిప్లి అనేది అగ్రికల్చర్ ఆఫీసర్ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉంటుంది సో యాక్వా ఇంటగ్రేటెడ్ ఆక్వా పార్క్ అనేది నాకు శాంక్షన్ అయ్యి దాన్ని కట్టడం మొదలు పెట్టలేదు దీస్ ద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫండ్స్ ఎయిటీ ఎయిట్ క్రోర్స్ వస్తే వైడ్ వర్కర్స్టార్ట్ అంటారు సో యాక్వా కూడా ఇన్సిడెంట్ అయిపోయింది వైన్స్ మినరల్స్లో కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఏ ఫండ్స్ వస్తున్నాయి మినరల్స్ అనేది మేజర్ మినరల్స్ అనేది ఏమైనా డిపాజిట్ ఉన్నట్టు రిపోర్ట్ ఆ మేజర్ మినరల్స్ కూడా ఒక పేజ్ యాడ్ చేయండి నీళ్ళంటే నీళ్ళు రాయండి ఏదన్నా ఈ రైట్ కదా మేజర్ మినరల్స్ దెన్ ఐ డోంట్ ఫైండ్ ఎనీ మెన్షన్ ఆర్ డిస్కషన్ దిస్ నోట్ రిమార్క్ ఇన్ ద లాస్ట్ త్రీ స్కిల్ డెవలప్మెంట్ అండ్ These are my favorite subjects, skill development and MSME. So why there is no agenda item on skill development and MSME? Because we are now talking about the future generations. A future generation will be somebody in the skill development to MSME, which mentioned in the table. Yesterday also, I had a meeting with all the, there are two polytechnics in the district: government polytechnics, and there are two government ideas in that respect. only two Only two polytechnics and only two government ideas. i had meeting with all the four principals and i gave them the action plan. we will soon prepare the action plan and again discuss with the current director and take it forward. i'm coming out with a new project called SkyD, which is now going all over the country. other chief ministers are also asking me how to do SkyD in other states. so प्लीज नाट वर्क डिपार्टेंट डिपार्टेंट इला जिला कलेक्टर गार्चारे जिपी गाँव ఎలా చేశామో అప్పటి నుంచి నేను చూశాను నైన్టీన్ ఎయిటీ సిక్స్ ఐపీఎస్లో సెలెక్ట్ అవుతే ఎయిటీ ఎయిట్ నుంచి నేను టూ థౌజండ్ వరకు జిల్లాలోనే ఉన్నాను లాస్ట్ జిల్లా ఉంటూ ఇక్కడ నైన్టీన్ నైన్టీ సిక్స్ నైన్టీన్ నైన్టీ ఎయిట్ ఎస్పీకి ఉంటుంది సో ఆ సమయంలో జిల్లాలో ఎలా పనిచేసి కలెక్టర్ గారు మీటింగ్ పెడితే అధికారులు ఎంత అలర్ట్గా ఉండేవాళ్ళో ప్రతి అంశాన్ని నోట్ చేసుకునే వాళ్ళు తూచా తప్పకుండా దాన్ని ఇంప్లిమెంట్ చేసేవాళ్ళు ఆ రిజల్ట్స్ వేరే ఉన్నాయి సో అగైన్ ఐమాండింగ్ యూ మీరే అప్పుడు కూడా యంగ్స్టర్స్ మీరే పనిచేశారు చేసి మంచి మంచి రిజల్ట్స్ చూపించారు అగైన్ మోర్ యూ షుడ్ వర్క్ హార్డ్ బికాస్ డబుల్ ఇంజన్ సర్కార్ నరేంద్ర మోదీ గారు అక్కడ ప్రైమ్ మినిస్టర్ గారు ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఇక్కడ మనం ఉన్నాం కాబట్టి మనకు అన్ని బెనిఫిట్స్ వేరే రాష్ట్రాల్లో లేని బెనిఫిట్స్ రావు మనం ఇప్పుడు మనం రిజల్ట్ చూపించకపోతే మనం చాలా దురదృష్టకరమైన విషయం కన్వర్జెన్స్ కన్వర్జెన్స్ ఆఫ్ డిపార్ట్మెంట్స్ కన్వర్జెన్స్ ఆఫ్ స్కీమ్స్ కన్వర్జన్స్ ఆఫ్ ఫండ్స్ ఇది చేయకపోతే మనకు సినర్జీ రాదు ఓవరాల్ ఇంప్రూవ్మెంట్ రాదు సో మనకి సినర్జీ రావాలా సినర్జీ అంటే వన్ ప్లస్ వన్ ఇస్ నాట్ టూ సినర్జీస్ వన్ ప్లస్ వన్ ఇస్ లెవెన్ దట్ ఈస్ సిగ్నచర్ వీఆర్ లుకింగ్ ఫర్ దాట్ సో ఇటువంటిది మనం అంతా చేయాలి అంటే ఇండివిజువల్గా ఎవరు రూమ్ కూడా కొంచెం చేస్తే కాదు వీ హ్యావ్ టు కమ్ టుగెదర్ ఇస్ కంబైండ్ సెల్ స్కిల్ డెవలప్మెంట్ స్కిల్ ఎంఎస్ఎంఈ సెల్ అనగానే నా లేదు డిపార్ట్మెంట్లు వచ్చి కూర్చొని డిస్కస్ చేసి ఏం చేయాలి హౌసింగ్ లేఅవుట్ చేయాలి అంటే ఒక్కరితోనే సాధ్యం కాదు హౌసింగ్ ఫర్ పూవర్ హౌజింగ్ ఫర్ ఆల్ అనేసరికి నాలుగైదు డిపార్ట్మెంట్లు కన్వర్ట్ అయ్యి చేస్తాడు కానీ దానికి సక్సెస్ వేరే సో ఇవన్నీ మనం డీటెయిల్గా డిస్కస్ చేసుకున్నాం కాబట్టి ఐ విల్ నాట్ టేక్ మోర్ టైం ఫర్ యూ థ్యాంక్ యూ ఎవ్రీబడి